హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తాను. పైపింగ్ థ్రెడ్ అన్నది ఇంతకుముందు వీడియోలో ఇట్లా షార్ట్లో చూపించాము. దీన్ని ఎలా రెడీ చేసుకోవాలో, రెడీ చేసుకున్న తర్వాత ఫస్ట్ లైనింగ్ పైన వేసుకోవాలి. ఇలా కుట్టడం వల్ల, బొటిక్ స్టైల్లో ఇలా కుట్టడం వల్ల కొంచెం మనీ ఎక్కువ తీసుకున్నా కానీ పర్వాలేదు. మనం ఇంట్లో కూర్చొని కూడా three hundred, four hundred, five hundred వరకు అయినా తీసుకోవచ్చు. ఇట్లా మనీ ఎక్కువ సంపాదించాలి, ఎక్కువ తీసుకోవాలి అనుకుంటే ఈ మోడల్లో కుడితే చూడండి, పైపింగ్ చాలా మంది సింగిల్ పాదం పెట్టే కుట్టాలి కావచ్చు అని అనుకుంటారు. కాకపోతే డబల్ పాదం మీద కూడా కొంచెం ఈ రాడ్ అన్నది కొంచెం సెట్ చేసుకొని ఇలా సింగిల్ ఇన్విజిబుల్ పైపింగ్ కూడా కుట్టుకోవచ్చు డబల్ పాదం మీద. ఇది అన్నది ఇలా చూసుకోవాలి, ఇది డబుల్ పాదం తోటి పైపింగ్ మనకు వస్తుందా లేదా అని. ఇలా చిన్న హోల్ లాగా ఉండాలి, హోల్ లాగా ఉండి ఇలా వస్తుంది అనుకోండి, దీనిపైన ఇన్విజిబుల్ పైపింగ్ ఈజీగా కుట్టగలుగుతాము. కొంచెం రాడ్ అన్నది, ఈ రాడ్ అన్నది సెట్ చేసుకోవాలి. చాలా మంది సింగిల్ పాదంతోనే కుట్టొస్తుంది అని అనుకుంటారు, కాదు, అది చాలా పెద్ద తప్పు. ఇదిగో చూడండి, ఇలా ఇలా వేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఇది హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ అన్నది దీనిపైన వేసుకోవాలి. ఇప్పుడు ఇది సీదా, ఇది ఉల్టా, ఉల్టా సీదాను దీనిపైన పెట్టాలి. ఇది సీదా కదా, ఇది వేసినాం కదా, దీనిపైన ఈ సీదా పెట్టాలి. సీదా పెట్టినాం కదా, మనకి కిందిది కనబడదు కదా, అందుకే ఇలా తిప్పేసుకొని ఇలా కరెక్ట్గా వేసేసుకొని చూడండి. ఇది ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఒక్కొక్క కుట్టును ఇలా తీసుకురావాలి. చూడండి, డబుల్ పాదం మీదనే ఇన్విజిబుల్ పాదం ఎలా కుడతామో హ్యాండ్ వేసేస్తున్నా కదా, ఇది వేసిన తర్వాత ఇలా ఇంత సన్నగా వచ్చింది, ఇంత సన్నగా ఉంది. దీన్ని మళ్ళీ ఒక కుట్టు ఇలా వేస్తాము, మూడు కుట్లు వస్తాయి చూడండి. అందుకే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటారు కాబట్టి మనీ కూడా ఎక్కువగానే తీసుకోవచ్చు అన్నట్టు. సేమ్ బొటిక్ లో కుట్టినట్టుగా అలాగే ఉంటది అన్నట్టు. చూడండి.
ఇలా కుట్టినాం కదా, కుట్టిన తర్వాత మొత్తం చుట్టూ ఎంత నీట్గా అనిపిస్తుందో, చాలా నీట్గా కనిపిస్తుంది. దీన్ని చుట్టూ ఇలా మళ్ళా అతికించేసుకోవాలి. చూడండి, కుట్టు అన్నది కుట్టేటప్పుడు ఇలా అవుతుంది. ఇలా అయినప్పుడు మళ్ళీ బయటకు వచ్చి బయటకు వచ్చి కరెక్ట్గా చూసుకోవాలి. కుట్టు చూడండి, ఇది ఇప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ ఇలా కుట్టేసినాను. చూడండి, లోపల ఫస్ట్ పైపింగ్ థ్రెడ్ ఇలా కట్ చేసుకొని చూడండి ఇలా కుట్టేసుకున్నాను. ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత నీట్గా కనిపిస్తుంది. ఇంత హండ్రెడ్ రూపీస్ మళ్ళీ ఎక్కువ అడిగినా కానీ ఇస్తారు ఇంత నీట్గా కుట్టుకుంటే. మనం ఇంట్లో ఇంట్లో కుట్టుకొని కూడా ఇలా డబ్బు ఎక్కువగా తీసుకోవచ్చు అన్నట్టు. చూడండి ఎంత నీట్గా ఇలా కుట్టేసుకోండి. Okay friends, bye. ఇలా కుట్టేసుకోండి. చూడండి, మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye. ఇప్పుడు డాట్స్ అన్నది సూదిలాగా రావాలంటారు కదా చాలా మంది, ఆ సూదిలాగా ఎలా వస్తాయో ఒకసారి చూడండి. చూడండి, ఇది కట్ చేసేటప్పుడు పెట్టుకున్న మార్క్ కదా ఇది. చూడండి, ఇది డాటు సూదిలాగా రావాలంటే ఇలా మొత్తం ముందు ఇలా చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా ఈ మార్క్ ఉంది కదా, దీని నుంచి ఇటు వన్ ఇంచు, వన్ ఇంచుకు కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే వన్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఒక పాయింట్ అట్లా. చూడండి, నేను ఒక్క పాయింట్ ఎక్కువ పెట్టేస్తున్నాను. ఇటు నుండి ఇది వన్ పాయింట్ వన్ ఇలా పెట్టేసిన తర్వాత ఇది వచ్చేసి ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ త్రీ. చూడండి, సూదిలాగా రావాలంటే త్రీ వరకు పెట్టేశాను.
ఈమె హైట్ ఎక్కువ ఉంటుంది కదా అందుకే.
ఈమె చాలా హైట్ ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇలా డాట్ కోసం అన్నది ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఇది ఉక్కుపట్టి కాజా పట్టి సైడ్ కదా, ఇది మిడిల్లో పెట్టుకున్నాం కదా, ఇటు నుంచి ఇటు టూ అండ్ హాఫ్ ఉంటుంది. చూడండి, ఇది టూ అండ్ హాఫ్ ఉంటుంది ఎగ్జాక్ట్గా. ఇది టూ అండ్ హాఫ్. ఇటు నుంచి ఇది త్రీకి కొంచెం టూ ముప్పావు పెట్టుకుంది, ఇది టూ ముప్పావు.
ఇలా స్కేల్ యూజ్ చేస్తే చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఈ దీనికి దీనికి ఇది దీనికి కొంచెం స్ట్రేట్గా ఇలా ఉండేలా ఇలా చూసుకోవాలి. ఇది త్రీ అండ్ హాఫ్, కొంచెం ఎక్కువ బాడీ ఎక్కువ ఉన్నట్లయితే ఫోర్ వరకు వస్తుంది. చూడండి, ఇది ఫోర్ వరకు పెట్టేస్తున్నాను. బ్లౌజ్ అన్నది కొంచెం పెద్దగా ఉందని ఫోర్ ఇంచెస్. చూడండి, కొత్త వాళ్ళు ఎంత తీసుకోవాలన్నది చాలా డౌట్ ఉంటుంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక టూ పాయింట్స్ టూ పాయింట్స్ ఇటు టూ పాయింట్స్ ఇటు టూ పాయింట్స్, దీన్ని ఇలా దీనికి ఇది కూడా అంతే, ఇటు టూ పాయింట్స్ అటు టూ పాయింట్స్ ఇలా గుర్తులు పెట్టుకొని చూడండి. ఇలా గుర్తులు పెట్టుకుని కానీ ఇంకో భాగం ఉంటుంది కదా, దానికి కూడా ఇలా గుర్తులు పెట్టేసుకొని రెండు ఇలా పట్టేసుకొని కుట్టేసేయాలి. చూడండి, ఇది చిన్న కుట్టుతోని ఇలా డాట్ అన్నది రాను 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 ఇలా సన్నగా తీసుకురావాలి. చూడండి ఎలా వచ్చింది. నెక్స్ట్ దీన్ని నెక్స్ట్ ఇది దీన్ని అన్నది ఇలా సన్నగా మనం గుర్తు పెట్టుకున్నాం కదా, ఇలా తీసుకొచ్చిన తర్వాత క్లా దారం అన్నది ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఎందుకంటే కుట్ట అన్నది ఊడిపోకుండా ఉంటుంది అన్నట్టు. చూడండి ఎలా ఉంచుకున్నాను. ఇది మీకు కనిపిస్తుందో లేదో కొంచెం కలర్ అన్నది డల్గా ఉంది. ఇంకో డాటు, దారం అన్నది ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, చూడండి ఎలా ఉందో షేప్ అన్నది ఇలా సూదిలాగా ఇలా వస్తుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, షేర్ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం నేను ఈజీ మెథడ్లో చెప్పాను చూడండి. మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.